చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి మోడీ గారు పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఈరోజు ఈ కార్యక్రమాన్ని తమిళనాడులో అయితే ప్రారంభించడం అయితే జరిగింది. అక్కడ కార్య వివిధ సంక్షేమ కార్యక్రమాలు అయితే అక్కడ ప్రారంభించారు. అందులో భాగంగా ఇక్కడ పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేయడం అయితే జరిగింది. సో రైతులకు సంబంధించి పీఎం కిసాన్ పదహారు విడతకు సంబంధించిన నిధులు అయితే విడుదలైనవి అనమాట. సో మీ ఖాతాలకు ఆల్రెడీ మెసేజ్లు అయితే రాబోతున్నాయి, మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయి కొంతమందికి కొంతమందికి ఇంకా రేపు కూడా మెసేజ్లు అయితే వస్తాయని చెప్తున్నారు. రైతులకు సంబంధించి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ప్రతి విడత కూడా వేసుకుంటూ వెళ్తున్నామని, రాబోయే రోజుల్లో దీనికి సంబంధించి రైతాంగానికి మరిన్ని పథకాలు అయితే రాబోతున్నాయని చెప్పేసి ఈ సభా సందర్భంగా ఆయన అయితే తెలియచేయడం అయితే జరిగిందనమాట. మొత్తంగా రైతాంగానికి పదహారు విడతకు సంబంధించి పీఎం కిసాన్ నిధులు అయితే విడుదలైతే అవడం అయితే జరిగింది. వీటికి సంబంధించి మెసేజ్లు రాలేని వారందరికీ కూడా రేపు రేపు సాయంత్రం లోపు కూడా మెసేజ్లు అయితే వస్తాయన్నమాట. మీ ఖాతాలకు డబ్బులు అయితే జమ అవుతాయి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.